హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఏం కర్రీ చేద్దాం అనుకుంటున్నానో మీకైతే చూపిస్తాను, చూడండి. చూసే ముందు నాకులాగా యూట్యూబ్లో వర్క్ చేస్తున్న మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముందుగా హాయ్ చెప్దాం అనుకుంటున్నానండి నేను. ఎవరెవరికి హాయ్ అంటే, యాదవోల్లో సుబ్బలక్ష్మి ఉంది కదండి, సుబ్బలక్ష్మి విలేజ్ హోము, మా మేనల్లుడు వాళ్ళ భార్య అండి, అంటే మా అక్కగారి అమ్మాయి. వాళ్ళ సుబ్బలక్ష్మి వాళ్ళ అత్తయ్య గారు అయితే మా ఆయన గారికి సొంత అక్క అనమాట అండి. ఆడపడుచు అవుతారు నాకు, అంటే నాకన్నా పెద్ద ఆవిడ కాబట్టి వదిన అనేసి అని అంటాను. మా వదినకి, మా పండుకి, మా సుబ్బలక్ష్యానికి హాయ్ చెప్తున్నానండి. రెండవదిగా కుమారి ఉంది కదండి, కుమారి విలేజ్ ఉమెన్ ఉంది కదండి. మా కుమారి అయితే చాలా బాగా చేస్తుందండి వంటలు. అసలు మంచి మంచి రకాల మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా చేస్తుంది మా కుమారి అయితే. జ్యూసులు అన్నీ చేస్తుంది. మా సుబ్బలక్ష్మి, మా కుమారి చేసే బూరెలేంటి, వంటలన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయండి. వాళ్ళకు కూడా పెద్ద హాయ్ చెప్తున్నాను. మూడవదిగా ఏంటంటే, రాజవరంలోని మా సుబ్బలక్ష్మి వాళ్ళ చెల్లి ఉన్నది కదండి, మా అల్లుడు ఉన్నాడు, వాళ్ళకు కూడా పెద్ద హాయ్ చెప్తున్నాను అనమాట. మరొకసారి బాయ్ చెప్పేది ఎవరికంటే, మా అమ్మగారు ఊరిలో ఉంటున్న మా అక్క అండి, మా సొంత అక్క అనమాట. వరలక్ష్మి పేరు, వరలక్ష్మి కుకింగ్ ఎన్కే అనమాట. యూట్యూబ్లోనే వర్క్ చేస్తుంది. మా అక్కకు కూడా పెద్ద హాయ్ అండి. ఇంకా మా చందు ఉన్నాడు, మా అక్కగారి బాబు, వాడు కూడా వర్క్ చేస్తున్నాడు, వాడికి కూడా పెద్ద హాయ్. మా అక్కగారి పాప ఉన్నదండి స్వప్న, తనకు కూడా పెద్ద హాయ్ చెప్తున్నాను. యూట్యూబ్లో మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంతమంది ఉన్నారనమాట వర్క్ చేసేవాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా మరి? రాజవరంలో ఉంటున్న సత్యవతికి, వాళ్ళ ఆయన గారు మా అల్లుడికి పెద్ద హాయ్ అండి. వాళ్ళ ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగున్నది అనమాట, సూపర్గా కట్టారు. గృహప్రవేశం త్వరలోనే పెట్టుకుంటారంట, అప్పుడు మనందరినీ పిలుస్తారు, ఖచ్చితంగా వెళ్దాము, ఓకేనా? మా అల్లుడికి సత్యవతికి కూడా పెద్ద హాయ్ అయితే చెప్తున్నాను. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, యూట్యూబ్లో మా సబ్స్క్రైబర్లు అందరికీ పెద్ద హాయ్ అండి. ఇంకేంటంటే, ఈరోజైతే మనం ఏం వండుకుంటున్నాం ఏంటో మీకైతే చూపిస్తాను, చూసేద్దామా మరి? హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానైతే మీకైతే చూపిస్తాను, చూడండి.
ఇదిగో ఇది మీకు తెలుసు కదండి. ఇది చూడండి ఆనపకాయ అనమాట. ఇదిగో గోరుతో గిల్లాను, లేతగానే ఉన్నది ఆనపకాయ. చూసారా చాలా బాగున్నది ఆనపకాయ. ఆనపకాయ అయితే తీసుకొచ్చారు మా ఆయన గారు. నేనైతే ఇప్పుడు ఇది కట్ చేసి మనం ఆనపకాయ అయితే తాలింపు చేసుకుందాం. ఇది ఆనపకాయ తాలింపు అనేది చక్కగా మనం కుక్కర్లో ఉడకబెట్టుకుని ఆ తర్వాత ఏం చేసుకోవాలో ఏంటని అనేది ఈ ప్రాసెస్ అయితే మీకైతే చూపిస్తాను. చూడండి ఎలా చేసుకోవాలి అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన తక్కువ టైంలోనే తొందరగా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎంతో టైం పట్టదు. మనం ఇప్పుడు ఇవి చక్కగా దీంతో చెక్కేసుకొని కట్ చేసుకుని దీంతో చెక్కి శుభ్రంగా ముక్కలు కడిగి పెట్టుకుందాం. ఎలా చేయాలి ఏంటో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, స్టవ్ వెలిగించాను, కుక్కర్లో పెట్టేశానండి. అలాగా 4 పచ్చిమిరపకాయలు, కొంచెం మనం ఎంత ఘాటు తినగలో దాన్ని బట్టి చూసి మనం పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవచ్చు. మాకు చిన్నపిల్లలు కదా అందుకనేసి నేను తక్కువగానే వేసాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని మనం ఇలా కుక్కర్లో పెట్టుకుని 4 విజిల్స్ అయితే రానిద్దాం. ఒక స్టవ్ మీద అన్నం పెట్టాను అనమాట. అన్నం అయితే ఉడుకుతుంది. ఈలోపు ఇది రుబ్బుకుందాం అనేసి ఎత్తేసాను. చూడండి, మనం ఈ గిన్నె నిండుగా అయితే ముక్కలు పెట్టుకున్నాం కదండి, కుక్కర్ ఫుల్గా ముక్కలు పెట్టాము. అయితే చూడండి ఎంతవరకు ఉడికిందో చూసారా. మనం ఇక్కడ వరకు పెడితే సగం వరకు వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పక్కకు తీసేసుకుని ఇదైతే శుభ్రంగా రుబ్బుకుందాం. చక్కగా రుబ్బేసుకుని ఇంకోండి చింతపండు, కొంచెం చింతపండు నానపెట్టాను అనమాట. ఈ చింతపండు పులుపు ఇందులో వేసుకుని కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసుకుని మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, నేను కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకున్నాను. చింతపండు పులుపు కూడా వేసేసాను. చూసారా ఎంత బాగున్నదో. ఇది మనకి కర్రీ టైప్లో ఉన్నదనమాట. మనం ఆనపకాయ కర్రీ కూడా వండుకోవచ్చు, ఆనపకాయ డప్పలం పెట్టుకోవచ్చు అనమాట. ఆనపకాయ డప్పలం అయితే చిన్న ముక్కల కింద కొంచెం కట్ చేసేసుకుని అది పులుసులాగా పెట్టుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏంటనేది ఇదిగో పక్కన స్టవ్ మీద నేనైతే తాలింపు అయితే వేసాను. తాలింపుకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర అయితే వేసి తాలింపు పెడుతున్నాను అనమాట. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. జస్ట్ మనం ఆనపకాయ ముక్కలు కోసుకొని కుక్కర్లో వేసుకుంటే అవి మనకి ఉడికిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని కొంచెం మనం తాలింపు పెట్టుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి. మనకి చాలా తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా ఎప్పుడైనా ఎవరైనా చేశారా లేదా నాకైతే కామెంట్లో చెప్పండి. ఇలా చేయకపోతే కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. టేస్టీకి అయితే చాలా బాగుంటుంది అనమాట.
కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. చూడండి, దగ్గరగా అయిపోయింది కదా. మనం చింతపండు పులుపు వేసాం కాబట్టి టేస్టీగా కూడా ఉంటుందండి, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఆనపకాయ పెద్ద ఆనపకాయ ఉన్నప్పుడు దబ్బలమైన పెట్టుకోవచ్చు, ఇలా మనం రుబ్బుకొని తాలింపైన వేసుకోవచ్చు అనమాట. ఇందులో రొయ్యలు వేసుకున్నా సరే, ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, ఎండు రొయ్యలు చక్కగా ఫ్రై చేసుకుని ఎండు రొయ్యలు వేసుకున్నా సరే సూపర్గా ఉంటుందండి. ఇంకా దీనిలోకి ఇంకే కాంబినేషను బాగోదు, మనం ఎండు రొయ్యలు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తాలింపు అయితే వేసేసుకుందాం. స్టవ్ ఆపేసాను. చూసారా, మంచి స్మెల్ వస్తుందండి, కమ్మటి వాసన వస్తుంది. స్టవ్ అయితే ఆపేసాం కదా. చూడండి, ఇలా అయితే మనకి చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తక్కువ టైంలో మనకి త్వరగా అయిపోయే కర్రీ అనమాట ఇది. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. బాయ్.